షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాస్యంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై 10 నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
బ్రాహ్మణులు ఆత్మగౌరవానికి ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నగరంలో భారీ భవనాలను నిర్మించిన నాటి సర్కార్ ఆ తర్వాత రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న సూర్యాపేట పట్టణంలో కూడా అతిపెద్ద భవనాన్ని నిర్మించి అంకితం చేసింది. కానీ ఏం లాభం? బ్రాహ్మణ భవనం ఉంది కానీ నిరుపయోగంగా మారింది. అందుకు సాక్ష్యంగా నిలిచిన నేటి పాలకుల నిర్లక్ష్యం, ఏడాదిన్నరగా విప్రహిత భవనంలో ఒక్కటంటే ఒక్క కార్యక్రమం కూడా నిర్వహించకపోవడమే కారణం. తెలుగు రాష్ట్రాల రాజధానుల మధ్య ఉన్న సూర్యాపేట జిల్లా కాకుండా చుట్టూ ఉన్న జిల్లాలోని బ్రాహ్మణుల అవసరాల కోసం ఓ బ్రాహ్మణ భవనం ఉండాలన్న మంచి సంకల్పంతో పాటు బ్రాహ్మణుల కోసం భవనం నిర్మించారు. అప్పటి సర్కార్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇందుకోసం 2 కోట్ల రూపాయలకు పైగా నిధులు అందించింది. స్థానిక ఎమ్మెల్యే అప్పటి మంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా కొంత నిధులు అందించి భవనం తీర్చిదిద్దడంలో సహకరించారు.
బ్రాహ్మణులకు తరతరాలుగా ఓ భవనం ఉండడం వల్ల ఎంతో ఉపయోగంగా ఉంటుందని సూర్యాపేటకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ రామయ్య ఎకరం భూమిని బ్రాహ్మణ పరిషత్కు భూదానం చేశారు. భూదానం చేయడంతో ఆ ప్రాంతంలో బ్రాహ్మణులకు భవనం నిర్మించడం వల్ల ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని అప్పటి Brahmana Parishad chairman doctor KV Ramanachari ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. భూదానం చేసిన వెంటనే ఇంజనీర్లను పిలిపించి మంచి భవనంతో పాటు అన్ని సదుపాయాలు ఉండేలా ప్లానింగ్ చేయించి ఎకరం భూమిలో విశాలంగా సకల సౌకర్యాలు ఉండాలని చెప్పి 2 కోట్ల రూపాయలతో పరిషత్ ఆధ్వర్యంలో భారీ భవనం నిర్మించిన సంగతి తెలిసిందే. భవనం పూర్తయింది, కానీ కొన్ని వసతుల కోసం పూర్తి చేయాల్సిన పనులు పెండింగ్లో ఉండగా ప్రభుత్వం మారింది. ఇంకేముంది, పట్టించుకునేవారే లేక భవనం కాస్త తాళం పడి నిరుపయోగంగా మారింది. కనీసం కాంపౌండ్ వాల్ కూడా లేకపోవడంతో పశువులకు ఆవాసంగా మారుతోంది.
కింద భవనం పూర్తయింది. అది అసంతృప్తిగా దానికి మిగతా దానికి కూడా ఇంకా కాంపౌండ్ వాళ్ళు గేట్లు అవి లేవు. అట్లాగే పైన ఏంటంటే మనకి డైనింగ్ హాలు కిచెను లేదని ఈ పార్ట్ అప్పటికప్పుడుగా ఒక 50,000తో కాంట్రాక్ట్ ఇచ్చేసి మంత్రి గారు చొరవ తీసుకుని కట్టించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇది చాలా మనం టోటల్గా 2.5 కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన భవనం ఒక మామూలుగా యూసేజ్లోకి రావాలంటే దీనికి ఈ డైనింగ్ హాలు, ఇక్కడున్న ఫ్లోరింగు, డైనింగ్ హాలు, చుట్టూరా ఉన్న ఎలివేషను, మిగతా ఇవన్నీ పూర్తి కావాల్సి ఉన్నాయి. దీనికోసం మేము 4-5 సార్లు ప్రత్యేకంగా ఇప్పుడున్న బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ వారిని చాలాసార్లు అఫీషియల్గా మేము కలవటం జరిగింది. వారు కూడా 3-4 సార్లు విజిట్కి వచ్చారు. విజిట్కి వచ్చిన తర్వాత వారు ఇంకా దీనికి సంబంధించిన ఫండ్ కూడా ఉంది అని చెబుతున్నారు. అయితే ఏంటంటే ప్రస్తుతం ఇంత కట్టి చేసిన బిల్డింగు మెల్లిమెల్లిగా కింద భాగం మిగతా భాగం అంతా కూడా శిథిలావస్థకు చేరుకుంటుంది.
ప్రభుత్వం మారడంతో పాటు బ్రాహ్మణ పరిషత్తుకు కూడా కొత్తగా అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తి వచ్చారు. brahmana parishad పథకాలన్నిటిపై దృష్టి పెట్టి చక్కదిద్దే పనిలో పడ్డ నరసింహమూర్తి బ్రాహ్మణ భవనాలు కూడా పరిశీలించారు. దీనిలో భాగంగానే సూర్యాపేటకు వెళ్లిన నరసింహమూర్తి బ్రాహ్మణ భవనం ఉపయోగంలోకి రావాలంటే ఏం చెయ్యాలి అన్న దానిపై డాక్టర్ రామయ్యతో చర్చించారు.
భవనం అందుబాటులోకి వచ్చి కార్యకలాపాలు సాగేలా చేయాలనుకున్నారు. నెలలు గడుస్తున్న భవనం విషయంలో అడ్మినిస్ట్రేటర్పై అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చేసిన ప్రయత్నాలు కూడా బెడిసికొడుతున్నాయి. ఇదిలా ఉంటే పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపించడానికి కూడా కారణాలవుతున్నాయి. కోట్లు విలువ చేసే భవనం నిరుపయోగం కాగా భవనానికి సంబంధించి నిధులు కొన్ని మూలిగిపోతున్నట్లు సమాచారం. ఈ నిధులు విడుదల చేస్తూ కావలసిన సౌకర్యాలు కల్పిస్తే చాలు భవనం ఉపయోగంలోకి వస్తుందని అంటున్నారు బ్రాహ్మణులు.
ఆ హాలు అవి కూడా వాడకంలో అయిపోయేప్పటికీ ఆ సీలింగులు మిగతా ఇవి అన్నీ దెబ్బతినిపోవటం, హాలు కూడా ప్రొటెక్షన్ లేక చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటే మనమే ఏదో దానికి ప్రొటెక్షన్ కల్పిస్తున్నాము. ప్రభుత్వం వాళ్ళు అట్లాగే telangana brahmana parishad తరఫున దీన్ని చొరవ తీసుకుని ఈ ఇన్కంప్లీట్ బిల్డింగ్ని పూర్తిగా ఇది డైనింగ్ హాల్గా ఇది వాడకంలోకి వచ్చేట్టు దానికి ముందర కాస్త ఎలివేషను, పైన కావాల్సిన ప్లంబర్ వర్కులు, కిచెన్లు ఇవి పూర్తి చేస్తే ఇమీడియట్గా దాన్ని మనం ముందర వాడకంలోకి సూర్యాపేట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళకి, జిల్లా వాళ్ళకి, జిల్లా బ్రాహ్మణులకు కూడా అనుకూలంగా వాళ్ళ ఫంక్షన్ని కొద్దిగా మిగతా వాళ్ళకన్నా చాలా తక్కువ రేటుతో తీసుకుని వాడుకునేట్టుగా మనం కల్పించగలము.
ప్రస్తుతం పాలకులు, అధికారులు వెంటనే సూర్యాపేట నిర్మించిన విప్రహిత భవనం పనులు పూర్తి చేసేందుకు ఉన్న నిధులతో చక్కదిద్దడంతో పాటు కొంత అవసరమైతే నిధులు ఇవ్వడం ద్వారా అతిపెద్ద భవనం అందుబాటులోకి వస్తుంది. అదే సమయంలో బ్రాహ్మణ భవనం పనులు పూర్తి చేసి ఆ భవనం నిర్వహణను పరిషత్ ఆధీనంలో ఉంటూనే ముందు నుంచి కోరుతున్నట్లుగా విప్రహిత బ్రాహ్మణ సొసైటీకి అప్పగించడం ద్వారా పరిషత్తుకు ఆదాయంతో పాటు కార్యక్రమాలు జరుపుకునే అవకాశం ఉంటుందని అంటున్నారు.
దీని నిర్వహణ భాగం అనేది ఎవరికీ ప్రత్యేకంగా ఇంతవరకు కేటాయించలేదు. మేము దీని శంకుస్థాపన జరిగినప్పుడే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన బ్రాహ్మణులతో ఒక సొసైటీ ఏర్పాటు చేసి Viprata spiritual and service society అన్నదాన్ని ఏర్పాటు చేసి ఈ నిర్వహణ బాధ్యత దానికి అప్పచెప్పండి, మేము చూసుకుంటామని చెప్పాం. అట్లాగే చేస్తామనేది అప్పుడున్న బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ వాళ్ళ నిర్ణయం, వారి ఉద్దేశం కూడా అదే. దాని ఓపెనింగ్కి వచ్చినప్పుడు కూడా, అంటే కింద భాగం ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు వచ్చినా కూడా, అంటే పైన ఇన్కంప్లీట్ కూడా అవ్వకపోయినా సరే ముందర కింద భాగం ఓపెన్ చేయడం జరిగింది. అది ఆ వచ్చినప్పుడు కూడా వారు మనల్ని అడిగి కన్సెంట్ లెటర్ ఒకటి తీసుకుని దగ్గర పెట్టుకున్నారు, కానీ మనకంటూ ఇవ్వలేదు. ఇప్పుడు దీని మీద ప్రభుత్వం వారి దగ్గర చుట్టూ చొరవ చేసి తిరిగి తెప్పించుకోవటం ఒక ఒక కార్యక్రమం ఉంది. అట్లాగే మేము లోకల్గా ఎవరైనా డోనార్స్ని కలెక్ట్ చేసి మిగతా కొంత భాగం అక్కడక్కడ కొన్ని రూమ్స్లో ఇవో కొద్దిగా ఉపయోగపడే చుట్టూరా కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటి దగ్గర కలెక్ట్ చేసుకుందామన్నా కూడా ఇది మీది, మీరు చేసుకోండి అన్న అధికారం మాకు లేదు దీని మీద. కాబట్టి అయినా కూడా మేము కొద్దిగా 7-8 లక్షలు ఖర్చు పెట్టేసి ఆ చిన్న కాంపౌండ్ వాళ్ళకి పక్కనున్న అవతల ఇంకో మనం పీఠాధిపతులకి వాళ్ళ కోసం నిర్మించిన ఒక భవనానికి అది ఒట్టి స్లాబ్ వేసిపోతే దాన్ని భవనంగా తయారు చేసుకోవడానికి మనకు 7-8 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేసాం. ఇక్కడ మన సొంత పైసలతో చేసినవే. కాబట్టి ఇప్పటికైనా కూడా ఉన్న తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు నరసింహమూర్తి గారికి ఈ విషయాలన్నీ తెలుసు, వారికి విజ్ఞప్తి చేశాము.
విప్రహిత భవనం అందుబాటులోకి రావడం వల్ల పేద బ్రాహ్మణులు పెళ్లిళ్లు, శుభకార్యాలు చేసుకునే వీలుంటుందని, అదే సమయంలో బ్రాహ్మణ సంఘాలు నిర్వహించే వివిధ దైవిక బ్రాహ్మణ కార్యక్రమాలకు మంచి ప్రాంగణంలో చేసుకునే వీలుంటుంది. ఇప్పటికైనా పాలకులు విప్రహిత భవనాన్ని అందుబాటులోకి తీసుకొస్తారో లేదో చూడాలి.